సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక గురువుగా నిరంతరం ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది మార్గదర్శిగా నిలిచి రెండో రాష్ట్రపతిగా పనిచేసిన వ్యక్తిని ఆదర్శనీయంగా తీసుకోవాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు పద్మశ్రీ ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ private and aided school management association ఆధ్వర్యంలో తణుకు జోన్ పరిధిలో ఉత్తమ ఉపాధ్యాయులకు సత్కారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ తణుకు జోన్ పరిధిలో దాదాపు 2000 మంది ఉపాధ్యాయులు ఉంటే వారిలో అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన 57 మంది ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని సత్కరించుకోవడం అభినందనీయమన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేసిన దారిలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ సారథ్యంతో విద్యా వ్యవస్థను గాడిలో పెట్టారని అన్నారు.
స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ జంగా బాలాజీ గారికి.
Ready everybody?
Sir కొంచెం లైట్ ఇలా లాగరా, కొంచెం వెనక్కి రాలా లాగండి వెనక్కి. ఏమండి ఒకసారి చేతులు దించరా, ఏమండి ఒకసారి దించరా సార్, చేయి తీయండి సార్.
వెళ్ళవలసినదిగా కోరుతున్నాం.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్.
ఈ గ్రూప్ ఫోటో ప్రెస్ పంపించడం జరుగుతుంది. అందుచేత సన్మాన గ్రహీతలు అందరూ కూడా గారు, ఎల్పే కామేశ్వర గారు, కాసిం గారు, మునీశ్వరరావు గారు.
సార్ ఒకసారి ఇలా సార్.
నిర్వహిస్తున్నటువంటి మన జోన్ గురు పూజోత్సవ వేడుకలకు సభాధ్యక్షత వహించినటువంటి మన తణుకు గురు పూజోత్సవ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంగా ముఖ్యంగా సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకుని మనందరం కూడా గురు పూజోత్సవ దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక గురువుగా, తత్వవేత్తగా ఈ దేశంలో అనేక మందికి ప్రేరణగా నిలిచి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా నిరంతరం కూడా ఆయన ఎంతోమంది విద్యార్థులకి మార్గదర్శిగా నిలిచారు. అలాగే రెండవ రాష్ట్రపతిగా ఈ దేశానికి ఎన్నో సేవలు అందించి భారతరత్నగా ఈరోజు మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనందరం కూడా స్మరించుకుంటూ ఏదైతే మార్గాన్ని చూపారో దాన్ని అనుసరిస్తూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మరొక ముఖ్య దినం. ఈరోజు మనం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి, దీన్ని కూడా ఇంజనీర్స్ డేగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. ఆ ఇంజనీర్స్ని తయారు చేసింది మీలాంటి ఉపాధ్యాయులు. ఈరోజు మీరు లేకపోతే ఇంజనీర్స్ లేరు. ఆ ఇంజనీర్స్ ద్వారా ఈరోజు మనం అనేక అద్భుతాలు సృష్టిస్తున్నాం అన్ని రంగాల్లోనూ కూడా. ఈరోజు కన్స్ట్రక్షన్ కానీ, సాగునీటి వ్యవస్థలో కానీ, ప్రాజెక్ట్స్ నిర్మాణంలో కానీ విశ్వేశ్వరయ్య గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఇంజనీర్గా ఈ దేశంలో ఆయన చేసినటువంటి సేవలు ఒక ముందు చూపుతో ఆయన హైదరాబాద్ నగరాన్ని వరదల నుంచి కాపాడటానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్ ఆ రోజు ఈరోజు హైదరాబాదు ఒక మహానగరంగా, విశ్వనగరంగా ఎదగడానికి ఉపయోగపడిందని ఈరోజు మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తిరుమల తిరుపతికి రోడ్డు మార్గాన్ని కూడా విశ్వేశ్వరయ్య గారు ఆయన రూపకల్పన చేయడం జరిగింది. ఈ విధంగా అనేక ప్రాజెక్టులకి ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి కట్టడాలు కానీ, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్నాయంటే దానికి అందరికీ కూడా ఇంజనీర్స్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈరోజు వారి ముందు చూపు, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఆ కట్టడాలను నిర్మించి తీర్చడం కూడా ఈరోజు మనందరం కూడా ఇంజనీర్స్ అందరినీ కూడా అభినందించుకోవడం, విశ్వేశ్వరయ్య గారిని కూడా స్మరించుకుంటూ ఈరోజు చాలా సంతోషం. మన జోన్లో అపుస్మా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది ఉపాధ్యాయులకి దాదాపు 57 మందిని ఈరోజు సన్మానించుకోవడం చాలా సంతోషం. అంటే మీలో ఇక్కడికి వచ్చినటువంటి వారు మన జోన్లో ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి దాదాపు 2000 మంది ఉపాధ్యాయులు ఈరోజు 57 మందికి ఇక్కడ సన్మాన కార్యక్రమం చేస్తున్నారంటే మీరు ఏ విధంగా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో విద్యార్థులకి విద్యాబోధన చేస్తున్నారనే దానికి నిదర్శనం. ఒక 2.5% మాత్రం మీరు ఇక్కడ సెలెక్ట్ అయ్యి ఇక్కడికి రావడం, ఈ వేదిక ద్వారా మీరందరూ కూడా సన్మానం పొందుతున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన IT విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలని ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారో దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా అనేక సంస్కరణలకి నాంది పలకడం జరుగుతుంది. లోకేష్ గారు ముఖ్యంగా విద్యాశాఖ మాత్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంవత్సరం ఆయన అనేక సంస్కరణలకి ప్రభుత్వ పాఠశాలలో శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక సంస్కరణలు తీసుకొచ్చి ముఖ్యంగా అక్కడ పేరెంట్స్ కమిటీని వేయడం కానీ, అలాగే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ఏర్పాటు చేసి ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును నమోదు చేయడం కానీ, అదేవిధంగా ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రభుత్వ విద్యా విధానాన్ని పటిష్టం చేసే విధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకతవక జీవోల్ని రద్దు చేసి ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా ఒక మోడల్ స్కూల్ని ఏర్పరచాలనే లక్ష్యంతో లోకేష్ గారు ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ముందుకు వెళ్తున్నారు. అదే సమయంలో ప్రైవేటు విద్య వాటి ప్రాముఖ్యతను కూడా లోకేష్ గారు గుర్తించి ప్రైవేటు విద్యా సంస్థలకు కానీ, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఎప్పటికప్పుడు ఆయన అధ్యయనం చేసి వాటి పరిష్కారాన్ని కూడా చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా అభినందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లోకేష్ గారు రాష్ట్రంలో డిఎస్సి నిర్వహించి ఎంతోమందికి ఉపాధ్యాయ అవకాశాలను కల్పించే విధంగా 16,357 ఉద్యోగాల్ని క్రియేట్ చేసే విధంగా ఈరోజు డిఎస్సి నిర్వహించి ఎటువంటి పొలిటికల్ ఇంటర్వెన్షన్ లేకుండా ఎక్కడా కూడా ఆన్లైన్ విధానంలో ఒక పద్ధతి ప్రకారం ఎవరైతే మెరిటోరియస్ ఉన్నారో వారికే ఆ ఉద్యోగం వచ్చే విధంగా ఈరోజు లోకేష్ గారు తీసుకున్నటువంటి ఒక పటిష్టమైనటువంటి విద్యా విధానం వ్యవస్థ విధానంలో డిఎస్సి పరీక్షలు నిర్వహించి ఈరోజే వాటి రిజల్ట్స్ని కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒక ముందు చూపుతో ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు అధికారంలో ఉంటే ఏ విధంగా విద్యా వ్యవస్థ పటిష్టం అవుతుందో ఆ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారు అవగాహన చేసుకుని, అలాగే మన పెద్దలన్నీ కూడా చెప్పినటువంటి 7 సమస్యలు చెప్పారు. ఆ 7 సమస్యలను కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అపోస్మా అనేది ప్రైవేట్ విద్యా సంస్థలందరూ కూడా మాకు గత ఎన్నికల్లో మీరందరూ కూడా పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి ప్రోత్సహించడం వల్లనే ఇంత భారీ మెజార్టీలతో మేము కూడా గెలవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. హ్మ్.
అంటే కొన్ని స్కూల్స్ యాజమాన్యాలు సిబ్బంది కూడా ప్రజల్లో ఉన్నటువంటి నాడిని ఎప్పటికప్పుడు తెలుసుకుని వాళ్ళు సర్వే చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ని కూడా టచ్ చేసి ఎప్పటికప్పుడు మాకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలియజేసి అక్కడ చక్కదిద్దుకునే విధంగా ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోవాలనే విధంగా కూడా సూచన చేసినటువంటి యజమాన్యాలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. కనుక్కొని చెప్తా.
అదేవిధంగా భవిష్యత్తులో కూడా మన తణుకు, అదేవిధంగా ఈ జిల్లా జోన్లో అపుస్మాకు ఉన్నటువంటి సమస్యలు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా నా పూర్తి సహాయ సహకారాల్ని అందించి మీ అందరితో పాటు కూడా ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన స్కూల్ యాజమాన్యాలు తణుకుపట్నంలో కూడా కొన్ని సమస్యలు ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకురావటం, వాటిని కూడా పరిష్కరించే విధంగా ఈరోజు ఎన్ఓసీలు కానీ అలాగే బిల్డింగ్ ప్లాన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేసే విధంగా, విద్యా ప్రమాణాలని పెంపొందించే విధంగా ఈరోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సూచనలకు అనుగుణంగా మార్పులు చేసుకుని ఒక మంచి విద్యా సంస్థలుగా మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది స్ఫూర్తిదాయకంగా ఉన్నారు ఈరోజు మన తణుకుపట్నంలోనే. అలాగే గోపాలకృష్ణ గారు కానీ, ప్రకాష్ రావు గారు కానీ, రాజా గారు కానీ, వర్మ గారు, రెడ్డి గారు, అటువంటి కార్పొరేట్ సంస్థలు ఎన్నో స్కూల్స్ వారు ఒక చిన్న పాఠశాలగా ప్రారంభించి ఈరోజు మన ఏరియాలోనే, మన జిల్లాలోనే, రాష్ట్రంలోనే ప్రత్యేకమైనటువంటి ప్రతిష్టను సాధించాయంటే వాటి వెనక వారు చేసినటువంటి కృషి, వారు పెట్టినటువంటి శ్రద్ధ, అదేవిధంగా వారి సిబ్బంది తాలూకా కృషి వల్ల మాత్రమే ఇది సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.